మా ఇంట్లో ఎప్పుడు స్టాక్గా 30 ఎగ్స్ అనేవి ఉంటాయండి. ఇలా ట్రే తీసుకొచ్చేస్తారనమాట. చాలామంది ఇళ్ళల్లో కూడా ఉండుంటుంది అనుకుంటా. ఎంతమంది ఇళ్ళల్లో ఇలా గుడ్లు అనేవి తెచ్చిపెట్టుకొని స్టాక్గా ఉంటాయి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. ఈ ఎగ్స్ అనేది ఎలా తీయాలి ఏంటి అనేది మాకు చూపిస్తుంది అనమాట. ఇప్పుడు అన్ని రేట్లు పెరిగిపోయాయి కదా, ఆ ట్రేస్ తీసుకొచ్చాం కదా, అమౌంట్ అనేది పట్టేసుకుంటారు. మన ఇంట్లో ఉన్న ట్రేస్ ఉంటాయి కదా, దాంట్లోకి మా అక్క షిఫ్ట్ చేస్తుంది అనమాట. ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తుంది. ఫ్యూచర్లో మనకి దేనికైనా యూజ్ అవ్వచ్చు కదా, ఏది ఎప్పుడు ఎలా యూజ్ అవుతుందో చెప్పలేము. ఇంకా బై the by ఇక్కడ వచ్చేసరికి అమ్మ ఎగ్స్ అనేవి ఉడకబెట్టేసింది అనమాట. దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం నూనె వేసుకొని ఉడకబెట్టుకుంటే చాలా మంచిది, చాలామందికి తెలిసి ఉంటుంది కదా. అండ్ ఇంకా కడాయి పెట్టేసుకొని గ్యాస్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది అనమాట. అది బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. ఎంతమందికి ఎగ్ కర్రీ అంటే ఇష్టము? నాకైతే చాలా ఇష్టం అండి. ఎంతమందికి ఇష్టమో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి. అలానే టమోటాని పేస్ట్ లాగా చేసి అమ్మ మిక్సీ చేసింది అనమాట. అది మసాలా అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమోటా పేస్ట్ వేసింది అనమాట. ఆ తర్వాత కళ్ళుప్పు, అమ్మ కొంచెం కళ్ళుప్పు యూస్ చేస్తారు అందుకని అది వేసిందనమాట. వేసిన తర్వాత కొద్దిగా పసుపు, అది బాగా వేపుకుంటుంది, పచ్చి వాసన పోయే వరకు కొంచెం వేపుకోవాలంట. అండ్ ఇంకా మనం మిక్సీలో కొంచెం ఉంటుంది కదా, వాటర్ ఎలాగో వేయాలి కాబట్టి దాంట్లో కొంచెం వాటర్ వేసి మొత్తం తిప్పేసి వేశారనమాట. అవి కొంచెం ఉడికే లోపల ఈ ఎగ్స్, మనం బాయిల్ చేసుకునే ఎగ్స్ అనేవి కొంచెం చల్లారిన తర్వాత అమ్మ బాయిల్డ్ ఎగ్స్ పొట్టు తీసేసి ఇలా ఉంచిందనమాట. చూస్తున్నారు కదా, అలా నాలుగు వైపులా ఇలా లైన్స్ వేసింది. అప్పుడు మసాలా అన్నీ బాగా వెళ్తాయి కదా లోపలికి, అందుకని అంత లోపల కూర అనేది ఉడికేసింది అనమాట. ఆ తర్వాత పైకి నూనె అనేది పైకి వచ్చిన తర్వాత కారం సరిపడినంత కారం, ధనియాల పౌడర్ వేసుకొని పచ్చివాసన అనేది కొంచెం ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత అదిగో ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత ఎగ్స్ అనేవి వేస్తున్నారనమాట. ఆ ఎగ్స్కి మూడు వైపులా లేదా నాలుగు వైపులా లైన్స్ పెట్టుకుంటే లోపలికి మసాలాలు బాగా పడతాయన్నమాట. ఎలా వేస్తున్నారని చూపిస్తున్నారు, వీడియో తీస్తున్నానని అర్థం అవడం కోసమని అమ్మ అలా చేసిందనమాట. ఇంకా కొన్ని ఎగ్స్ ఒలుస్తున్నారు, ఆయిల్ లోపల అలా లైన్స్ పెడుతున్నారనమాట. అదే నేను మీకు చూపిస్తున్నాను. ఎంతమందికి ఎగ్ కర్రీ ఇష్టం, at the same time egg curry చేయడం వచ్చో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది మా ఇంట్లో చేసే స్టైల్ అనమాట. అమ్మ చాలా రకాలుగా చేస్తారు, మా అమ్మ వంటలు చాలా బాగా చేస్తుంది. మ్యాక్సిమం అందరు అమ్మలు వంటలు బాగా చేస్తారు. ఇంటికి వెళ్ళినప్పుడు మనకి బాగా హాస్టల్ నుంచి వెళ్ళినప్పుడు ప్రతిదీ మనకి చాలా అమృతంలాగా అనిపిస్తుంది కదా, నాకు కూడా అలానే. ఫైనల్గా మన ఎగ్ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది అనమాట. ఇదేనండి ఈ వీడియో, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.